అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల మంది కార్డులు అయితే ప్రభుత్వం రేషన్ కార్డులు రద్దు చేయిందండి. ఎందుకు రద్దు చేసింది, ఏంటి ఈ షాకింగ్ న్యూస్ అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది. అలాగే చాలామందికి ఉపయోగపడుతుంది, మన ఫ్రెండ్స్ ఫ్యామిలీకి వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. Reels, shorts, jokes, quotations share చేస్తాం, డబ్బులు వచ్చేవి మనకి ఇలాంటివి షేర్ చేయండి. ఓకే, చూడండి, మన తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ పెట్టింది రేషన్ కార్డు కలిగిన వారికి. అందులో ఆరు దశల వెరిఫికేషన్ ఉంటే, మరొకటి ఏంటంటే ఎవరైతే ఈ రేషన్ కార్డుని గత ఆరు నెలలుగా ఎటువంటి రేషన్ తీసుకోకపోవడం, రేషన్ కార్డు నెంబర్ని ఎక్కడ యూటిలైజ్ చేయకపోవడం లాంటివి ఎవరైతే చేశారో వాళ్ళ యొక్క రేషన్ కార్డుని ప్రభుత్వం నిర్మోహమాటంగా తొలగించడం అయితే జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్. కొంతమంది అయితే ఈకేవైసీ చేయించుకోలేదు. ఈకేవైసీ అంటే ఆధార్ కార్డులు, సారీ, ఎవరైతే రేషన్ కార్డులు ఉంటారో వారు ఆధార్ కార్డు పట్టుకెళ్ళి మన రేషన్ డీలర్ దగ్గర మనం రేషన్ తీసుకున్నప్పుడు ఈపోస్ యంత్రం ఉంటుంది. ఆ యంత్రం దగ్గర అందరూ కూడా ఏలుముద్ర వేయాలి. కనీసం ఇంట్లో ఒక పెద్ద అయినా వేస్తే ఆ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్లోకి రావడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఎవరు బతుకున్నారు, ఎవరు ఊర్లో ఉన్నారు, ఎవరు దుబాయ్ వేరే వేరే ప్రాంతాలు వెళ్ళి అక్కడ బ్రతుకుతున్నారు అని ప్రభుత్వానికి డౌట్ అనమాట. అంటే రోజు మనం నెలకి ఎన్ని సరుకులు కావాలి ఎలాగైతే చక్కబెట్టుకుంటామో ప్రభుత్వం కూడా అసలు రేషన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది అని చెప్పి దానికి రేషన్ బియ్యం కేటాయించడం, పప్పు ధాన్యాలు, పంచదార ఇవన్నీ కేటాయించడం జరుగుతుంది. అయితే చాలామంది ఆరు నెలలు బట్టి ఎటువంటి రేషన్ కార్డును ఉపయోగించకపోవడం, రేషన్ తీసుకోకపోవడం, ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఒక తొంభై లక్షల మందిని ప్రభుత్వం అయితే తొలగించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు రాకపోగా పాత రేషన్ కార్డులో ఉన్నవారిని తొలగించడం చాలా షాకింగ్ అయితే గురి చేస్తుంది ప్రజల్ని. సో ఖచ్చితంగా మీకు ఉన్న అవసరం లేకపోయినా రేషన్ బియ్యం అనేది మీరు ఖచ్చితంగా తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది మనకి. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని మార్చుకుని సన్న బియ్యంగా ఇస్తుంది మనకి. సో తీసుకోకపోతే మీకు ఇబ్బందే. కనీసం రెండు నెలలకు ఒకసారి అయినా మూడు నెలలకు ఒకసారి అయినా తీసుకుంటే మీ రేషన్ కార్డు బతుకుతుంది. రేషన్ కార్డు బతుకుంటే ఉపయోగం ఏంటంటే మీకు పథకాలు వస్తాయి, ఆరోగ్యశ్రీ వస్తుంది. అది మీకు బిలో పావర్టీకి ఒక సిగ్నిఫికెంట్ అనమాట. అంటే ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే రేషన్ కార్డు ఎలా అంటే మనకి అన్ని విధాలుగా పనిచేస్తుంది. సో ఖచ్చితంగా దాన్ని బతికించుకోండి. సో కొత్త రేషన్ కార్డు జూలైలో రాబోతున్నాయి. ఆ వివరాలు కూడా వీడియోలో చెప్తాను మరలా వీడియోలో. ప్రస్తుతానికైతే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.